కాల బైబిల్ పఠన ప్రణాళికలో వందవ రోజు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఈనాటి అనుదిన బైబిల్ పఠనములో రెండు అధ్యాయములు పరిశుద్ధ గ్రంథములోని పాత నిబంధన గ్రంథము నుండి ఆది కాండము అధ్యాయము మరియు నలభై ఒకటవ అధ్యాయము ఈనాటి భాగంలోని రెండు అధ్యాయములలో మొదటి అధ్యాయము ఆది కాండము నలభైవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు అటు పిమ్మట రాజు యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును తమ ప్రభువైన రాజు ఎడలా తప్పు చేసరి గనుక ఫరో పానదాయకుల అధిపతియు భక్ష్యకారుల అధిపతియునైనా తన ఇద్దరు ఉద్యోగస్తుల మీద కోపపడి వారిని చెరసాలలో ఉంచుటకై రాజ సంరక్షక సేనాధిపతికి అప్పగించను అది యోసేపు బంధింపబడిన స్థలము ఆ సేనాధిపతి వారిని యోసేపు వసము చేయగా అతడు వారికి ఉపచారము చేసెను వారు కొన్ని దినములు కావలిలో ఉండిన తరువాత వారిద్దరూ అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు జీ యొక్క పానదాయకుడును భక్ష్యకారుడును ఒక్కటే రాత్రియందు కనిరి ఒక్కొక్కడు వేరువేరు భావముల కలకనెను తెల్లవారినప్పుడు యోసేపు వారి యొద్దుకు వచ్చి వారిని చూడగా వారు చింతాక్రాంతులై ఉండరి అతడు ఎందుచేత నేడు మీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఇంట తనతో కావలియొందున్న ఫరో ఉద్యోగస్తులను అడిగను అందుకు వారు మేము కలలు కంటిమి వాటి భావము చెప్పగల వారెవరూ లేరని అతనితో అనగా యోసేపు వారిని చూచి భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా మీరు దయచేసి ఆ కళలు నాకు వివరించి చెప్పుడెనెను అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి నా కళలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను ఆ ద్రాక్షవల్లికి మూడు తీగెలుండెను అది చిగురించినట్టు ఉండెను దాని పువ్వులు వికసించెను దాని గెలలు పండి ద్రాక్షఫలములాయెను మరియు ఫరోగిన్నే నా చేతిలో ఉండెను ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకుని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికిచ్చితనని తన కలను అతనితో వివరించి చెప్పెను అప్పుడు యోసేపు దాని భావమిదే ఆ మూడు తీగలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును నీవు అతనికి పానదాయకుడు వయ్యున్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదు కాబట్టి నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకుని నాయందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము ఎలయనగా నేను హెబ్రియుల దేశములో నుండి దొంగిలబడితిని అది నిశ్చయము మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పను అతడు తెలిపిన భావము మంచిదని అధిపతి చూచి అతనితో ఇట్లనెను నేనును కలకంటిని ఇదిగో తెల్లని పిండి వంటలు గల మూడు గంపలు నా తల మీద ఉండెను మీది గంపలో ఫరో నిమిత్తము సమస్త విధములైన పిండి వంటలు ఉండెను పక్షులు నా తల మీదనున్న ఆ గంపలో నుండి వాటిని తీసుకుని తినుచుండెను అందుకు యోసేపు దాని భావం ఇదే ఆ మూడు గంపలు మూడు దినములు ఇంకా మూడు దినములలోగా ఫరో నీ మీద నుండి నీ తలను పైకెత్తి రాను మీద నిన్ను వ్రేలాడదీయించును అప్పుడు పక్షులు నీ మీద నుండి నీ మాంసమును తినివేయునని ఉత్తరమిచ్చను మూడవ దినమందు జరిగినదేమనగా ఆ దినము ఫరో జన్మదినము గనుక అతడు తన సేవకులకందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్ష్యకారుల అధిపతి తలను పైకెత్తి పానదాయకుల అధిపతి ఉద్యోగము మరలా గనుక అతడు ఫరో చేతికి గిన్నెనిచ్చెను మరియు యోసేపు వారికి తెలిపిన భావము చొప్పున భక్ష్యకారుల అధిపతిని వె్రెలాడదీయించెను అయితే పానదాయకుల అధిపతి యోసేపును జ్ఞాపకము చేసుకొనక అతని మరిచిపోయెను ఇంతటితో ఆది కాండము నలభైవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగములోని రెండు అధ్యాయములలో రెండవ అధ్యాయము ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయంలో ఉన్న యాభై ఏడు వచనములు రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కనెను అందులో అతడు ఏటి దగ్గర నిలిచియుండగా చూపునకు అందమైనవియూ బలిసినవియూనైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయిచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఒడ్డున ఆవుల దగ్గర నిలుచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను అంతలో ఫరో మేలుకొనెను అతడు నిద్రించి రెండవసారి కలకనెను అందులో మంచి పుష్టిగల ఏడు వెన్నులు ఒక్క దంటున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెనులు వాటి తరువాత మొలిచెను అప్పుడు నిండైన పుష్టి గల ఆ ఏడు వెనులను ఆ పీల వెనులు మృంగివేశను అంతలో ఫరో మేలుకొని అది కళ అని గ్రహించెను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు సకునగాండ్రనందరినీ అక్కడి విద్వాంసులనందరినీ పిలువనంపి ఫరో తన కళలను వివరించి వారితో చెప్పాను గాని ఫరోకు వాటి భావము తెలుపగల వాడెవడూనూ లేకపోయాను అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకము చేసుకునిచున్నాను ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్ష్యకారుల అధిపతిని మా ఉభయులను రాజ సంరక్షక సేనాధిపతి ఇంట కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కళలు కంటిమి ఒక్కొక్కడు వేరు భావముల గల కళలు చెరి ఒకటి కంటిమి అక్కడ రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడైయుండిన ఒక హెబ్రీ పడుచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళలను మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావమును మాకు తెలిపాను ఒక్కొక్కని కల చొప్పున దాని దాని భావమును తెలిపాను అతడు మాకు ఏ ఏ భావము తెలిపెనో ఆయా భావముల చొప్పున జరిగెను నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వేలాడదీయించనని ఫరోతో చెప్పగా ఫరో యోసేపును పిలువనంపెను కాబట్టి చెరసాలలో నుండి అతని త్వరగా రప్పించరి అతడు క్షౌరము చేయించుకుని మంచి బట్టలు కట్టుకుని ఫరో ఎద్దుకు వచ్చెను ఫరో యోసేపుతో నేనొక కల కంటిని దాని భావమును తెలుపగల వారెవరూ లేరు నీవు కలను విన్న ఎడలా దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అది నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చు నని ఫరోతో చెప్పాను అందుకు ఫరో నా కలలో నేను ఏటి ఒడ్డున నిలుచుంటిని బలిసినవియో చూపున కందమైనవియోనైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయుచుండెను మరియు నీరసమై బహు వికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చెను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ఎక్కడనూ నాకు కనబడలేదు చిక్కిపోయి వికారముగానున్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశను అవి వాటి కడుపులో పడెను గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపునకు వికారముగా ఉండెను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుష్టి గల ఏడు మంచి వెనులు దంటున పుట్టెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పీల వెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పీల వెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశను ఈ కలను జ్ఞానులకు తెలియచెప్పితని గాని దాని భావమును తెలుపగల వారెవరనూ లేరని అతనితో చెప్పాను అందుకు యోసేపు ఫరోక్ అనిన కల ఒక్కటే దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు తెలియజేశాను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరం కల ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీలవెనులు కరువు ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇదే దేవుడు తాను చేయబోవుచున్నది ఫరోకు చూపించెను ఇదిగో ఐగుప్తు దేశమందంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తునూ మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయను దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ పరోకు రెట్టింపబడెను కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకుని ఐగుప్తు దేశము మీద అతని నియమింపవలను ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమందంతటను ఐదవ భాగము తీసుకునవలను రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్ పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలను కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబోవు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పాను ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచను గనుక నీ వలె వివేక జ్ఞానములు గలవారెవరనూ లేరు నీవు నా ఇంటికి అధికారివై ఉండవలను నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందరు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే అంటే పైవాడనయుందునని యోసేపుతో చెప్పాను మరియు ఫరో చూడుము ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతని నెక్కించెను అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడున తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పెను మరియు ఫరో యోసేపునకు జప్నాహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన ఫోతి ఫెర కుమార్తెయగు ఆసేనతునిచ్చి పెండ్లి చేసెను యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమందంతటా సంచరించెను యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పది సంవత్సరముల వాడై ఉండెను అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమందంతటా సంచారము చేసెను ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము నలభై ఏడవ వచనము నుండి సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను ఐగుప్తు దేశమందున్న ఏడు సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాని నిలువ చేసెను ఏ పట్టణము చుట్టూ నుండి పొలము యొక్క ధాన్యము ఆ పట్టణమందే నిలువ చేశను యోసేపు సముద్రపు ఇసుకవలే అతి విస్తారముగా ధాన్యము పోగు చేసెను కొలుచుట గనుక కొలుచుట మానివేశను ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయము యాభైయవ వచనము నుండి కరువు సంవత్సరములు రాకమునుపు యోసేపుకిద్దరు కుమారులు పుట్టిరి ఓను యొక్క యాజకుడైన ఫోతీఫెరా కుమార్తెయగు ఆసనతో అతనికి వారిని కనెను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని నేను మరచిపోవునట్లు చేశనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే అను పేరు పెట్టెను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవ వానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టెను మనషే అనగా మరచుట అని అర్థము ఎఫ్రాయిము అనగా అభివృద్ధి లేక ఫలము అని అర్థము ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము యాభై మూడవ వచనము నుండి ఐగుప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు సంవత్సరములు ఆరంభమాయను గాని ఐగుప్తు దేశమందంతటను ఆహారం ఉండెను ఐగుప్తు దేశమందంతటను కరువు వచ్చినప్పుడు ఆ దేశస్థులు ఆహారము కోసము ఫరోతో మొరపెట్టుకునిరి అప్పుడు ఫరో మీరు యోసేపు వద్దకు వెళ్ళి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తీలందరితో చెప్పెను కరువు ఆ దేశమందంతటను ఉండెను గనుక యోసేపు కుట్లన్నీ విప్పించి ఐగుప్తీలకు ధాన్యమమ్మకము చేశను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త దేశస్థులు యోసేపు వద్ద ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి ఇంతటితో ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయములో ఉన్న యాభై ఏడు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని రెండు అధ్యాయములు ఆది కాండము నలభైవ అధ్యాయము మరియు నలభై ఒకటవ అధ్యాయము పూర్తి చేయబడినవి థ్యాంక్ యూ లాడ్